మూసీ ప్రక్షాళన చేయాలా వద్దా? TPCC chief Mahesh Kumar Goud ప్రశ్నించారు. ఈ ప్రశ్న పేదల గుడిసెలు తాము తొలగించలేదన్నారు. మూసీ ప్రక్షాళన జరిగితేనే హైదరాబాద్ అభివృద్ధి చెందుతుందన్నారు. సోషల్ మీడియాలో తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పారు. మూసీ పరివాహక ప్రజలు రోగాల బారిన పడుతున్నారని తెలిపారు. హైదరాబాద్ అభివృద్ధి అంటే జన్వాడ చుట్టూ అభివృద్ధి అని ప్రశ్నించారు. హైడ్రా విషయంలో 90% మంది ప్రజలు సపోర్ట్ చేస్తున్నారని పేర్కొన్నారు. కబ్జాలు చేసిన వారిని వదిలిపెట్టం, జైలుకు పంపుతామన్నారు మహేష్ కుమార్ గౌడ్.
ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి విషయాల్లో ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలేంటి, సూచనలు ఏంటి అని అడుగుతా ఉన్నారు. ఇది కూడా ఒక ప్రధాన అంశం మనకి పెట్టుబడులు రావడానికి. రేపు హైదరాబాద్ మూసీ కానీ, హైడ్రా వల్ల మేము తీసుకున్న చర్యల వల్ల కానీ ఈ చెరువులు యథాస్థితికి చేరితే, మూసీ ప్రక్షాళన జరిగి చక్కగా కనబడితే విపరీతమైనటువంటి పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటది. నేను ఇటీవల ప్యారిస్కి ఒలింపిక్స్కి పోయినప్పుడు యాన్సీ పట్టణానికి పోయాను. జెనీవా, యాన్సీ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద చెరువుల పక్కన ఉండేటువంటి పట్టణాలు. జెనీవా చెరువు 100 కిలోమీటర్ల దూరం దాకా ప్రవహిస్తుంది. ఒకే చెరువు 100 కిలోమీటర్లు ఉంటుంది. పాలు నీళ్ళలాగా ఉంటాయి. వాళ్ళు కాపాడుకునే ఎన్విరాన్మెంట్ ఆ రకంగా ఉంది. సో నేను మళ్ళీ మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేసేది.